హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఏంటి నా ఛానల్లో కొత్త ఫేస్లు కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? ఈ టీం అంతా కలిసి మేము తిరుమల శ్రీ స్వామివారి సేవకి వెళ్తున్నామండి. ట్రైన్లో వెళ్తున్నాము. చాలా రోజుల తర్వాత ట్రైన్ జర్నీ చాలా బాగా అనిపించింది. వీళ్ళంతా కరీంనగర్ నుండి మేము అనుకొని వెళ్తున్నామండి టీం మెంబర్స్. ట్రైన్లో అయితే సాయంత్రం 7 గంటలకు స్టార్ట్ అయిందండి. మార్నింగ్ 8కి తిరుపతిలో దిగాము. ఫుల్గా వర్షం పడుతూ ఉందండి. ఇప్పుడైతే ట్రైన్ దిగేసి ప్రైవేట్ వెహికల్ తీసుకొని తిరుమల కొండపైకి వెళ్తున్నాము. ఫుల్గా వర్షం వస్తుంది. వర్షంలో తడుచుకుంటూ వెళ్తున్నామండి. అంటే వెహికల్లోనే వెళ్తున్నాము, కానీ వర్షం ఫుల్గా ఉంది. దిగినప్పుడు కూడా తడుస్తాం కాబట్టి చల్లటి గాలి, అలాగే వర్షంలో కూడా తడుస్తూ వెళ్తున్నాము స్వామివారి దర్శనానికి, సేవకి. చూడండి, పొగ మంచు కమ్ముకొని ఎంత బాగా చల్లగా ఉందో, కొండలు కూడా బాగా కనిపిస్తున్నాయి కదా. ఇక సేవా సదన్కి వచ్చేసామండి. ఇదే టీటీడీ సేవా సదన్. అంటే స్వామివారికి సేవ చేసేవారికి, లేడీస్కి సంబంధించిన ఒక మొత్తం సేవా సదన్ అన్నమాట. మా లగేజ్లంతా దింపేసుకొని, ఇందులో కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయండి. ఐడి కార్డు, ఆధార్ కార్డు అన్నీ చూపించేసేయాలి, ప్రూఫ్లు. అలాగే వాళ్ళు ఒక స్కార్ప్ ఇస్తారు, ఐడి కార్డు ఇస్తారు. అవి తీసుకొని డ్రెస్ కోడ్తో మనం సేవా కార్యక్రమంలో పాల్గొనాలి. శ్రీవారి సేవలకు సంబంధించిన ముఖ్యమైన సూచనలన్నీ బోర్డు పైన ఇలా మెన్షన్ చేశారండి. శ్రీవారి సేవ చేసేవారు ఎవరైనా సరే సేవాభావంతో ఎలాంటి అంటే ఇట్లా హంగామా ఆర్భాటం అలాంటి ఏం లేకుండా, మనం ఇంట్లో ఎంత హైఫైగా బ్రతికినా కూడా సేవ అనేది తిరుమల సేవ సేవాభావంతో చేస్తేనే ఆ సేవకు మంచి సార్థకత అన్నమాట. అందుకొరకనే ఇంట్లో ఉన్న మన క్యారెక్టర్ని విడిచిపెట్టేసి స్వచ్ఛంగా సహజంగా భగవంతుని సేవ కోసం నిమగ్నమై వెళ్ళడమే సేవ. చూసారా, మాకు డ్రెస్ కోడ్ వచ్చేసి అందరికీ డ్రెస్ కోడ్ ఇదేనండి. ఇప్పుడైతే ఫస్ట్ మాకు సేవ వచ్చేసి జీడిపప్పు కటింగ్ చేయడం అన్నమాట. ఈ టీం అంతా చూడండి, మా టీమే కాజు కటింగ్ కట్ చేసాము. ఇక జీడిపప్పు అనేది స్వామివారి లడ్డు ప్రసాదంలో వేస్తారు కదా, ఆ సేవ ఫస్ట్ వచ్చేసిందండి. ఇక సెకండ్ సేవ వచ్చేసి టీటీడీ కళావేదిక అండి. దీనిలో చాలా గొప్ప గొప్ప వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు చాలా మంచి సందేశాలు ఇస్తారు. సంగీతము, నృత్యము, నాట్యం అన్నిటికీ సంబంధించిన కళావేదిక. మాకు ఇక్కడ సెకండ్ సేవ పడిందండి. అంటే ఎవరైనా ఇక్కడ ఈ లొకేషన్ని ఫొటోస్ ఎక్కువ వరకు తీయొద్దు, వాళ్ళని ఆపేస్తూ ఉండాలి, ముందుకు రావద్దు, కొంచెం అంత అరేంజ్మెంట్స్ చూసుకోవాలన్నమాట. ఆల్రెడీ మా టీం అంతా ఒక హాఫ్ అన్ అవర్ ముందే అక్కడికి చేరేసి కూర్చున్నామండి. ఇంకా టైం ఉంది, 6 to 8 అన్నమాట.
ఇక ఫోటోలో కనిపిస్తుంది మా అక్కయ్య అండి. ఆ కళావేదికలో మా అక్కయ్యని కూడా సెలెక్ట్ చేశారు. ఇప్పుడు కనిపిస్తుంది నేనండి. నాకు కూడా ఆ అదృష్టం కలిగింది. ఇలా మొత్తానికైతే మేము కళావేదికలో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న దానిలో మా అక్కయ్యకి వచ్చేసి భాగవతం చదవడానికి మైక్ ముందు కూర్చోబెట్టేశారు. అలాగే నాకు వచ్చేసి గోవింద నామాలు చదవడానికి అవకాశం వచ్చిందండి. చాలా అదృష్టంగా భావించాము. మా టీం మెంబర్స్లో ఉన్న వాళ్ళు ఒక 3 మెంబర్స్కి మాత్రమే అలా అవకాశం వచ్చింది. అంత అదృష్టం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇక రోజువారీ సాయంత్రం వేళ పూజా కార్యక్రమాలన్నీ చూసేసుకున్నామండి. అలాగే ఉత్సవ విగ్రహాలు, పల్లకి సేవ అన్నీ కన్నుల విందుగా చూసామండి. చాలా బాగా అనిపిస్తుంది. మొత్తం తిరుమల అంతా చాలా బాగా ఉంది. ఇక మళ్ళీ డ్రెస్ కోడ్ వేసుకున్నామండి. డ్రెస్ వచ్చేసి మార్నింగ్ మళ్ళీ ఇక్కడ అన్న ప్రసాదం అంటే తిరుమలలో అన్న ప్రసాదము పంపిణీ చేయడము. ఇది మా థర్డ్ సేవ అన్నమాట. చూడండి, పెద్ద పెద్ద అండలు, ట్యాంక్స్ ఇవన్నీ కలిపి పప్పు అన్నం అన్నమాట ప్రసాదము. ప్రసాదం అంటే ఏదో కొంచెమే పంచడం కాదండి. చూడండి, చూపిస్తున్నాను కదా వీడియోలో, ప్లేట్ నిండుగా పెట్టేసి వచ్చిన భక్తులకు ఆకలి తీర్చడం అన్నమాట. ఈ ఒక్క ప్లేటు ప్రసాదం తిన్నామంటే మనకు నైట్ వరకు ఆకలి కూడా కాదండి. చాలా బాగుంటుంది. అన్ని కూరగాయలు, పప్పు, ఇంగువ, నెయ్యి అన్నీ వేసి కమ్మగా ఉంటుంది స్వామివారి ప్రసాదం. నెక్స్ట్ ఇది వచ్చేసి మేము సాయంకాలం ఖాళీగా ఉన్నప్పుడు గంగమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళామండి. గంగమ్మ తల్లి టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి చాలా ప్రాముఖ్యమైందండి. ఇక్కడి నుండే నీళ్లు తీసుకెళ్ళి స్వామివారికి అభిషేకం చేస్తారట. ఆల్రెడీ సేవ వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. చూడండి, టెంపుల్ చాలా పురాతనమైంది. చాలా ఏండ్ల నుండి కూడా అప్పుడు ఎక్కువ సదుపాయాలు లేకున్నా కూడా అక్కడి కుండలోని నీళ్లు తీసుకెళ్ళి స్వామివారికి అభిషేకం చేయడం ఈ ఆనవాయితీ అన్నమాట. చాలా మొక్కులు, ముడుపులు కూడా కట్టేస్తున్నారండి భక్తులు. చాలా శ్రేష్టమైంది. హారతి ఇచ్చేస్తున్నారండి. ఇక్కడ పసుపు కుంకుమకు చాలా ప్రాధాన్యత. అలాగే మేము గోశాలకి వెళ్ళామండి. గోశాలలో అంటే నవనీత సేవ అనేది ఉంటుందండి. నవనీత సేవ అనేది మాకు పడలేదండి సేవ. కానీ గోశాలను చూడడానికి మాత్రం వెళ్ళామండి సాయంకాలం అలా. చూడండి, ఇది చూపిస్తున్న వీడియో మొత్తం గోశాల. అంటే స్వామివారికి ఇక్కడ వెన్నను తయారు చేసి వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పించేది. మట్టి పొయ్యిలు చూడండి ఎంత బాగున్నాయో. అలాగే ఇక్కడ సేవ పడ్డ భక్తులకి మాత్రము శుభ్రంగా ఊడ్చేసి కల్లాపు చల్లి ముగ్గులు పెట్టాలి. కవ్వాలు చూడండి ఎంత బాగుందో, కవ్వంతో ఇలా చిలకడం అన్నమాట. వెన్నను తీసి స్వామివారికి నైవేద్యంగా పెట్టడము. చాలామందికి నవనీత సేవ పడుతుందండి, కానీ మాకు మాత్రం పడలేదు. చూడండి, ఇక్కడ చాలా స్వామివారికి సంబంధించిన పాలని తోడు పెట్టేసి పెరుగుగా చేసి అలాగే చిలికి వచ్చిన వెన్నను స్వామివారికి నైవేద్యంగా అర్పిస్తారండి. చాలా మంచిగా కల్లాపులు చల్లేసి ముగ్గులు కూడా వేశారు. అన్ని మట్టి పాత్రలేనండి. చాలా బాగుందండి గోశాల. అలాగే ఈ గోశాలను మేము శుక్రవారం సాయంత్రం వెళ్ళామండి. సంధ్యవేళ శుక్రవారం నాడు గోమాతను పూజిస్తారు గోశాలలో. అక్కడ పూజ కూడా చేయించుకున్నామండి అందరము. చాలా సంతోషం అనిపించింది. శుక్రవారం వేళ సంధ్య వేళ గోమాత పూజలు అందరం పాల్గొన్నాము. మాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అక్కయ్య ఇంకా మా టీం మెంబర్స్ అందరం కూడా చాలా బాగా పూజలో కూడా పాల్గొన్నాము. గోశాల అంటేనే మనకు వెన్న దొంగ కృష్ణుడే కాబట్టి కృష్ణుడి నవనీత సేవలో మాకు సేవ పడకున్నా కూడా గోశాలను మాత్రం చూశాను, మీకు కూడా చూపించాను. అలాగే నెక్స్ట్ ఇంకా మేము ఒక ప్రైవేట్ వెహికల్ తీసుకొని కొన్ని ప్లేసెస్ తిరుమలలోనే కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉంటాయండి, అవి చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ స్వామివారి పాదాలు అన్నమాట అండి, పైన ఉంటాయి. వాటిని చూడడానికి కూడా మా టీం మెంబర్స్ అందరం కలిసి వెళ్తున్నాము. ఇక్కడ చాలామంది ముడుపులు కడతారండి. చిన్న ఉయ్యాల లాంటివి దొరుకుతాయి, అవి తీసుకొని చెట్లకు కట్టేస్తారు. చూడండి, స్వామివారి పాదాలు నమస్కరించుకొని అందరము చాలా ధన్యమైంది అన్నట్టుగా అనిపించిందండి. ఇక్కడ మంచి మంచి షాప్స్ కూడా ఉన్నాయండి. ఉయ్యాలలు మాత్రం ఉన్నాయండి చాలా వరకు. ఎందుకంటే ఎవరికన్నా పిల్లలు కానీ భక్తులు కూడా ఇలా ఒక ఉయ్యాల తీసుకుంటూ చెట్లకు కట్టేసి మొక్కుతారండి. చాలా బాగుంటుంది, అందరికీ కూడా కోరికలు నెరవేరుతాయి అన్నమాట. మట్టి పాత్రలు ఉన్నాయి, ఇంకా వుడ్కి సంబంధించినవి ఉన్నాయండి. అలాగే ఇక్కడ దీపాలు కూడా వెలిగించుకోవచ్చండి. చాలా బాగుంటుంది ప్లేసు. అన్ని రకాల ఫ్రూట్స్ దొరుకుతాయండి అవైలబుల్గా. మనకు చాలా బాగా కట్ చేసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి కూడా ఇస్తారు. మంచి చూడండి ఎంత మంచిగా బొమ్మలు ఉన్నాయి, పూజా సామాను ఉంది, అన్ని రకరకాల ఐటమ్స్ అండి. Sweet corns chaat, fruits, mangoes కూడా ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది. మనకు ఆకలి అనేది తెలియదండి, ఏదో ఒకటి తీసుకొని తినేయచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి అపూర్వ శిలా తోరణంకు వెళ్ళామండి. ఒక్కొక్కటిగా ఇలా చూస్తూనే ఉన్నామండి. ఇది కూడా చాలా బాగుందండి. శిలా తోరణం అంటే శిలలు, కొండలే మనకు ఇట్లా తోరణంలాగా ఉన్నట్టుగా కనిపిస్తాయి. చాలా బాగుంటుందండి, పీస్ఫుల్గా ఉంటుంది, మంచి పార్క్ లాగా కూడా ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో ఈ కాయలు. చూడండి, చూస్తుంటే మనకు చిన్న సైజు కొబ్బరికాయలా కనిపిస్తాయి, కానీ అవి కొబ్బరికాయలు మాత్రం కాదండి. అవేంటో నాకు కూడా తెలియదు, కానీ చాలా బాగా అనిపించి వీడియోని మాత్రం నీట్గా తీశాను. ఇక మా టీం మెంబర్స్ అందరూ ఫొటోస్ దిగడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు. చూడండి, చిట్టి చిట్టి కొబ్బరికాయలా కనిపిస్తున్నాయి, కానీ ఈ కాయలు ఏంటో నాకు కరెక్ట్గా తెలియదు కాబట్టి నేను వాటి పేరుని మాత్రం మెన్షన్ చేయట్లేదండి.
ఇక అన్నీ చూస్తూ ఉన్నాం, చాలా బాగా అనిపిస్తుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి చక్రతీర్థం వెళ్ళామండి. చక్రతీర్థం ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అండి తిరుమలలో. చాలా బాగుంటుంది, అందరూ చూడదగ్గ ప్రదేశాలు అన్నమాట. మాకు ఆల్రెడీ ఫస్ట్ వచ్చేసి కాజు కటింగ్ సేవ పడ్డదండి. సెకండ్ వచ్చేసి ప్రసాదము పంచే సేవ పడ్డది. థర్డ్ వచ్చేసి 300 రూపీస్ టికెట్స్ తీసుకొని మెంబర్స్ అందరినీ లోపలికి పంపిస్తారు చూడండి, చెక్ చేసి, ఆ సేవ పడ్డది. ఫోర్త్ టైం వచ్చేసి మాకు ఇలా వరాహస్వామి టెంపుల్లో 3 డేస్ పడ్డదండి. చాలా బాగా అనిపించింది గర్భగుడిలో. అలాగే ఫిఫ్త్ డే వచ్చేసి స్వామివారి బంగారు వాకిల్లో మేము సెలెక్ట్ అయ్యామండి. స్వామివారి ముందే నిల్చొని భక్తులందరినీ పంపించే సేవా కార్యక్రమం మాకు దొరికిందండి. చాలా ధన్యమైంది అన్నట్టుగా అనిపించిందండి లైఫ్. ఎందుకంటే మనం ఇంట్లో రకరకాలుగా ఉంటాయండి, ఎన్నో రకాల బాధలు, టెన్షన్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. కానీ శ్రీవారి సేవ కోసం వచ్చి 7 డేస్ సేవకు వచ్చిన మాకు స్వామివారి గర్భగుడిలో సేవ పడడం, సన్నిధిలో సేవ పడడం అనేది అదృష్టంగా అనిపించింది. ఆ భాగ్యం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందుకొరకే మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. ఇక టెంపుల్ లోపల ఫోన్లు తీసుకెళ్ళడం ఉండదు కాబట్టి అక్కడ నేను వీడియోస్ తీయలేదండి. ఫోన్ అలౌడ్ ఉన్న ప్లేసెస్లో మాత్రమే ఇలా వీడియోస్ తీసి చూపిస్తున్నాను. చూడండి పికాక్ ఎంత బాగా పురి విప్పుతుందో, చాలా బాగుంది కదండి. చాలా హ్యాపీగా అనిపించింది, పార్క్ టైపు. ఇక ఇది వేణుగోపాల స్వామి గుడి అండి. పాప వినాశనం వేణుగోపాల స్వామి వారి గుడి. అలాగే ఇక్కడ శ్రీ హథీరాం బావాజీ జీవిత చరిత్రకు సంబంధించిన బోర్డ్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. హాతీరాం బావాజీ జీవిత చరిత్ర ఇక్కడ మనకి టెంపుల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆల్రెడీ ఈ హాతీరాం బావాజీకి సంబంధించిన జీవిత చరిత్ర మనకు సినిమాల్లో కూడా చూపించారండి, మీకు తెలిసే ఉంటుంది. కానీ చూడండి టెంపుల్ మాత్రం చాలా బాగుంది. అలాగే పాప వినాశనం వెళ్ళామండి. చూడండి పైనుండి ఇలా నీళ్ళు వస్తూ ఉంటాయండి పాప వినాశనము. అందులో అందరూ చాలా వరకు స్నానాలు చేస్తూ ఉన్నారు. కానీ మేమైతే ఎక్స్ట్రా బట్టలు తీసుకెళ్ళలే కాబట్టి పైనుండి అలా నీళ్లు చల్లేసుకొని మాత్రమే దర్శనం చేసుకున్నామండి. నేను మా అక్కయ్య నీళ్ళైతే ఇలా చల్లేసుకొని దర్శనం చేసుకుంటున్నాము. ఇదే టెంపుల్లో గంగాదేవి అమ్మవారి టెంపుల్ కూడా ఉందండి. ఇందులోనే చాలా శ్రేష్టము అండ్ చాలా ప్రసిద్ధిగాంచింది. చూడండి ఈ టెంపుల్ కోతులైతే మాత్రం చాలా బాగున్నాయండి. ఇది గంగాదేవి అమ్మవారి టెంపుల్ అండి.
చాలా బాగుంది. ఇవన్నీ తిరుమలలో కొండపైనే ఉన్నాయండి. మాకు సేవ లేని అప్పుడు కాస్త ఖాళీ ఉన్న రోజు ఒక్కరోజు మాత్రమే ఇవన్నీ చూడ్డానికి వెళ్ళామండి. రెగ్యులర్గా రోజు ఎవరికైనా ఒకటే సేవ ఉంటుందండి. కానీ మేము ప్రత్యేకించి భగవంతుని సేవను చేయడానికి ఇంకా ఇంట్రెస్ట్ చూపుకుంటూ ఒక్కొక్క రోజు రెండు రెండు సేవల్ని యాక్సెప్ట్ చేసుకుంటూ రెండు సేవల్ని తీసుకున్నామండి. ఇక సేవలన్నీ అయిపోయిన తర్వాత తలనీలాలు సమర్పించేసి దర్శనం చేసుకోవాలి కాబట్టి నేనైతే 5 కత్తెర్లు ఎవరైనా ఇస్తారు కదండి తిరుమలలో, 5 కత్తెర్లు మాత్రం ఇచ్చేసి తల స్నానం చేసేసి చేసేసామండి. అలాగే స్వామివారికి సంబంధించిన మొక్కులన్నీ అప్పజెప్పేసాము. మాకు మళ్ళీ ప్రత్యేకించి స్పెషల్గా దర్శనం కూడా సేవ వాళ్ళని తీసుకొని దర్శనం చేయించారండి. ఇప్పుడు చూపిస్తున్న వీడియో వచ్చేసి భోగి రోజండి. శ్రీవారి సేవా సదన్ చూడండి 1లో మా గ్రూప్ అంతా ఉందండి. అంటే చాలామంది ఉంటారండి, ఒక 2000 మెంబర్స్ దాకా ఉంటారు. మా టీం వచ్చేసి భోగి రోజండి. చూడండి, ప్రతిరోజు ఉదయాన్నే తెల్లవారుజామున 3 గంటలకే లేచి తలస్నానం చేసి శుభ్రంగా ఇలా డ్రెస్ కోడ్ వేసుకొని, స్కాప్ వేసుకొని, ఐడి కార్డ్ వేసుకొని సేవాకి వెళ్ళాలండి. ఇప్పుడు ఈ సేవలో భాగంగానే భోగి మంటల దగ్గర కూర్చొని కాసేపు భోగి మంటలు చుట్టూ కూర్చున్నామండి మా టీం అంతా. నాకు వీలైనంత వరకు ఎక్కడ ఫోన్ అవైలబుల్ ఉంటే అక్కడ మాత్రమే వీడియో తీశానండి. చాలా వరకు తీయలేదు, ఎందుకంటే అన్నిటా ఫోను యాక్సెప్ట్ చేయరు కదా. వేరే వాళ్ళని తీయమన్న వీడియోస్ మాత్రమే ఇవ్వండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ప్లీజ్ తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా సరే నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.